పెందుర్తి పులగానపాలెం దుర్గానగర్ చెందినటువంటి బొంపల కృష్ణారావు అనే అతను వచ్చేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఆ దుర్గానగర్ ఏరియాలోనే హనుమంత రమేష్ అనే వ్యక్తి 2022లో ఒక ఇల్లు కొనుక్కొని అక్కడికి చేరినట్లు, అతను పోలీస్ యూనిఫామ్లో నుంచి తిరుగుతుండడంతో అతను ఎస్ఐ గారు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను అతన్ని నమ్మడం కూడా జరిగింది. అతను అడిగి అతను కూడాను నేను వైజాగ్ సిటీలోనే 2 టౌన్లోనే ఎస్ఐగా పనిచేస్తున్నానని చెప్పి కూడా చెప్పేవాడు. సో వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా అతను ఎస్ఐగానే నమ్మడము, గౌరవించడం కూడా జరిగేది. ఇతను 2022 దసరాకు వచ్చేటప్పటికల్లానేమో అక్కడ దుర్గాదేవి విగ్రహాన్ని కూడా అక్కడ ఉన్న కాలనీ వాసులకి దసరాకి ఇవ్వడంతో అంతా కూడా ఆ విధంగా కాలనీ వాసులకి అందరూ కూడా దగ్గర అయ్యాడు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అన్నయ్య, తమ్ముడు, బావ ఇట్లా వరుస పిల్లలతో అందరినీ కూడా వాళ్ళందరూ కూడా ఆకర్షించుకుని ఇటీవల ఏం చేశాడంటే వాళ్ళ యొక్క భార్య యొక్క తండ్రి రైల్వేలో డిఆర్ఎంగా పనిచేస్తున్నాడని, తను రిటైర్ అయిపోతున్నాడని, అతను కొన్ని పోస్టులు ఇప్పిస్తాడని, ఎవరైనా కావాలనుకుంటే ఇప్పిస్తుండటంతో ఈ కృష్ణారావు వాళ్ళ అబ్బాయి కోసం అని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళ యొక్క చుట్టాల బంధువులు అందరూ కలిసి ఒక 12 మంది కలిసి ఉద్యోగాలు కావాలంటే వీళ్ళందరి దగ్గర కూడా ఒక్కొక్క రేటు చొప్పున అందరు కలిపి ఒక 85 లక్షల వరకు రూపాయలని వీళ్ళు తీసుకున్నాడు అనమాట. తీసుకుని వీళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి నమ్మించాడు. నమ్మించిన తర్వాత వీళ్ళకి విజయవాడ తీసుకుని వెళ్ళడము, విజయవాడ ఒక టెస్ట్ జరుగుతున్నట్టు ఒక ప్రైవేట్ లాడ్జ్లో పెట్టేసి ఒక టెస్ట్ కండక్ట్ చేయడము, అతనికి తోడుగా లోకులప్ప సాయి ప్రవీణ్ అని చెప్పేసి ఒక అమ్మాయిని పరిచయం చేసి, ఆ అమ్మాయి ఏమో డిఆర్ఎం గారి పిఏ అని పరిచయం చేసేసి ఇక్కడ టెస్ట్ కండక్ట్ చేయడం, అదేవిధంగా సికింద్రాబాద్ తీసుకుని వెళ్ళి జాయిన్ చేస్తానన్నాము, తర్వాత అక్కడ ట్రైనింగ్ సెంటర్ ఖాళీ లేదని చెప్పి చెప్పడము, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడికి వైజాగ్ వచ్చేసిన తర్వాత మళ్ళీ గట్టిగా నిలదీస్తే మళ్ళీ తిరిగి వాళ్ళు చంపుతాను, కొడతాను, మీరు నన్ను ఏం చేసుకుంటారు, నేను ఎస్ఐని, మీ మీద కేసులు కడతానని చెప్పి వీళ్ళందరూ కూడా బెదిరించడంతో వీళ్ళన్నారు కూడా ఎస్ఐ గారు అని చెప్పి మళ్ళీ మళ్ళీ మా వాళ్ళతో పోలీసు వాళ్ళతో పెట్టుకుంటే మన కేసులు అవుతాయని చెప్పి అందరూ కూడా భయపడి ఊరుకున్నారు. నిన్న అంతా కూడా తెలుసుకుని వాడు పోలీసు కూడా కాదని చెప్పేసి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత, వాడు పోలీసు కూడా కాదని తెలుసుకున్న తర్వాత నిన్న రాత్రి మన పోలీస్ స్టేషన్కి రావడము, ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం బాధితుల దగ్గర నుంచి కూడా మన స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, ఎవరు ఎంత లాస్ అయిపోయారు ఏంటనే విషయాలను కూడా మనం అసెస్మెంట్ చేస్తున్నాం. అదేవిధంగా ముద్దాయిల గురించి కూడా మనం ఎంక్వైరీ చేస్తున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.